మూడు నెలలుగా తమకి వేతనాలు చెల్లించడం లేదని కృష్ణా జిల్లా గుడివాడ ప్రభుత్వ ఏరియా ఆసుపత్రి పారిశుధ్య కార్మికులు ఏఐటియుసి ఆధ్వర్యంలో నిరసనకు దిగారు. ఫస్ట్ ఆబ్జెక్ట్ అనే స్వచ్ఛంద సంస్థ ద్వారా తాము విధులు నిర్వహిస్తున్నామని పారిశుధ్య కార్మికులు తెలిపారు. నెలకి పదహారు వేల రూపాయల వేతనానికి పదకొండు వేల ఎనిమిది వందల యాభై ఎనిమిది రూపాయలు మాత్రమే ఇస్తున్నారని, మిగిలిన నాలుగు వేల నూట నలభై రెండు రూపాయలు పీఎఫ్ ఈఎస్ఐ కడుతున్నామని చెప్పినా అవి జమ కావడం లేదని ఆరోపించారు. ఫస్ట్ ఆబ్జెక్ట్ అనే స్వచ్ఛంద సంస్థ కార్మికుల్ని మోసగిస్తుందని ఏఐటియుసి జిల్లా నాయకులు గూడపాటి ప్రకాష్ అన్నారు. వెంటనే వారి వేతనాలు చెల్లించాలని డిమాండ్ చేశారు.
జిందాబాద్ ఏఐటీసీ. జీతాలను వెంటనే చెల్లించాలి. బకాయి పడ్డ జీతాలు వెంటనే చెల్లించాలి. పీఎఫ్ అమౌంట్ మొత్తాన్ని క్లియర్ చేయాలి.
Andhra Pradesh medical employee contract worker Gudivada area hospital నుంచి మాట్లాడుతున్నా అండి. శానిటేషన్ వర్కర్స్ గా ఇక్కడ పనిచేస్తున్నాం. ఫస్ట్ ఆబ్జెక్ట్ కింద రెండు వేల ఇరవై ఒకటి నుంచి వాళ్ళ కింద పనిచేస్తున్నాం అండి. అయితే వాళ్ళు మాకు మూడు నెలలు జీతాలు ఇవ్వాలి, పదహారు వేలు శాలరీస్ అని చెప్పారు. అందులో మాకు జీతాలు పదకొండు వేల ఎనిమిది వందల ఎనభై ఎనభై ఆరు ఎనభై ఎనిమిది రూపాయలు వేస్తున్నారు. అయితే పిఎఫ్ మాత్రం మూడు వేల ఒక వంద అని చెప్పని అన్నారు. ఏవి కూడా చెల్లించట్లేదు. జీతాలు మూడు నెలల నుంచి రావాలి, అవి కూడా కరెక్ట్ గా ఇవ్వట్లేదు. మూడు నెలలు జీతాలు ఇవ్వట్లేదు. ప్రదేశ్.
కాంట్రాక్ట్లు వచ్చినా మమ్మల్ని ఎప్పుడు ఇంత ఇబ్బంది పెట్టలేదు సార్. ఇంత ఏడుపు మమ్మల్ని ఏడిపించలేదు సార్. ఈ కాంట్రాక్ట్ వచ్చిన కాడి నుంచి మాకు చాలా తిప్పలు పెట్టారు. కనీసం తొమ్మిది నెలలు పది నెలలు ఇచ్చారు సార్. ఖచ్చితంగా జీతం పదో తారీఖున వేశారు. అప్పటి నుంచి మమ్మల్ని చాలా ఏడిపించేస్తున్నారు సార్. కనీసం పిఎఫ్ కూడా మాకు కట్టలేదు సార్. పేరుకి ఏంటో పిఎఫ్ చూపిస్తున్నాడు, కట్టలేదు. అదొకటి మూడు నెలలు జీతం సార్ ఇవ్వలేదు సార్. పేరుకి పదహారు వేలు అని చెప్పారు, మాకేసేది పన్నెండు వేలు, మళ్ళీ అందులో నూట యాభై రూపాయలు తగ్గింపు సార్ మాకు. అది సార్ మా మీద దయ ఉంచి మాకు అన్ని ఇప్పించాలని కోరుతున్నాం సార్. చాలా ఇబ్బంది పడుతున్నాం.
గుడివాడ ప్రభుత్వ ఏరియా హాస్పిటల్లో సఫాయి కార్మికులు, శానిటేషన్ వర్కర్లు నిరసన కార్యక్రమానికి దిగుతున్నారు. దీనికి గల కారణం ఫస్ట్ ఆబ్జెక్టివ్ కాంట్రాక్టర్ అనే అతను ఈ కృష్ణా జిల్లాలో ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్కి అతనే కాంట్రాక్టర్. ఆల్రెడీ మచిలీపట్నంలో కూడా జీతాలు ఆరు నెలల నుంచి ఇవ్వకోకుండా, ఈపీఎఫ్ కట్టుకోకుండా ఉంటే మచిలీపట్నంలో కూడా ఏఐటీసీ ఆధ్వర్యంలో ధర్నాలు అవి చేయడం జరిగింది. లేబర్ కోర్టులో కూడా కేసు వేయడం జరిగింది. ఆల్రెడీ గౌరవ కలెక్టర్ గారికి కూడా ఏఐటీసీ తరఫున మేము మెమోరాండం ఇచ్చాము. కలెక్టర్ గారు కూడా జిల్లా వైద్యాధికారి గారికి చెప్పారు, డిసెంబర్ ఫస్ట్ కల్లా వాళ్ళ జీతాలు అవి క్లియర్ చేయమని చెప్పారు. కానీ కాంట్రాక్టర్ ఇంతవరకు స్పందించలేదు. అదేవిధంగా మన గుడివాడ ఏరియా హాస్పిటల్లో పనిచేస్తున్న ఈ సిబ్బందికి గత మూడు నెలల నుంచి జీతాలు ఇవ్వట్లేదు. పైపెచ్చు మూడు సంవత్సరాల ఆరు నెలలకి ఈపీఎఫ్ కట్ చేసాడు, ముప్పై ఆరు వేలే చూపిస్తున్నాడు.